Welcome to S&S publications. So ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ను ప్రవేశపెట్టారు నవంబర్ నెలలో. సో ఒకే సంవత్సరము మూడోసారి బడ్జెట్ అనేది శాసనసభ ముందుకు వచ్చింది. సో దీనికి కారణం ఏంటంటే ఎన్నికలకు ముందు ఓకే నాటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ప్రవేశపెట్టింది, అది 4 నెలలకు. తర్వాత అధికారంలోకి వచ్చిన ఓకే కూటమి ప్రభుత్వం కూడా 4 నెలలకు గాను ఆర్డినెన్స్ రూపంలో బడ్జెట్ను ఆమోదింపజేసింది. అండ్ తాజాగా మిగిలిన ఈ 4 నెలల కాలానికి గాను బడ్జెట్ అనేదాన్ని ప్రవేశపెట్టారు. ఓకే, సో మరి ఈ బడ్జెట్కు సంబంధించిన అంశాలు ఓకే ఈ సెషన్లో మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం లైక్ ఎట్లా మనం అర్థం చేసుకోవాలి అని అంటే లైక్ ఓకే జిఎస్డిపి అనుకోండి, జిఎస్డిపి సో అంటే రాష్ట్ర ఆదాయం. సో అగ్రికల్చర్ సెక్టార్కు ఏమేం కేటాయింపులు ఉన్నాయి, ఆ తర్వాత ఇండస్ట్రీ పారిశ్రామిక రంగానికి, సర్వీస్ సెక్టార్ ఏం ప్రస్తావించలేదు. అదేవిధంగా ఇక్కడ మనకు గృహ రంగం, సో గృహ రంగానికి ఏం కావాలి, గృహ రంగానికి విద్య, విద్యకు ఏమేం కేటాయించారు, వైద్యం కావాలి, వైద్యానికి ఏమేం కేటాయించారు, మౌలిక సదుపాయాలు ఏమేం కల్పిస్తున్నారు, నీళ్లు కావచ్చు, రహదారులు కావచ్చు. ఓకే, సో ఈ విధంగా ఇదే యాంగిల్లో మనకు ఉంటుందన్నమాట ఎక్స్ప్లెనేషన్. సో మొత్తం రాష్ట్ర ఆదాయానికి సంబంధించిన అంశాలు, వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలు, పారిశ్రామిక రంగానికి సంబంధించిన అంశాలు, విద్య, వైద్యము, మౌలిక సదుపాయాలకు సంబంధించిన కేటాయింపులు ఏమున్నాయి, ఈ విధంగా విడదీసి మనం చదువుకోవడం వల్ల బాగా అర్థం చేసుకోవచ్చు, రైట్.
సో మొట్టమొదలు మనకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,94,427.25 క్రోర్ ఈ అమౌంట్ని కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మొత్తం ఆర్థిక సంవత్సరానికి కేటాయింపు ఇది. ఓకే, సో ఇందులో రెవెన్యూ వ్యయం అంచనా. రెవెన్యూ వ్యయం అని అంటే ఉద్యోగుల జీతభత్యాలు కావచ్చు, రోజువారీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆస్తులు అనేవి సృష్టి కావు. ప్రభుత్వ వ్యయానికి సంబంధించినవి మనకు రెండు ఉంటాయి, revenue expenditure and capital expenditure. మూలధన వ్యయం, రెవెన్యూ వ్యయం. మూలధన వ్యయం ఎక్కువ ఉండాలి, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. బట్ ఎనీవే ఉద్యోగుల జీతభత్యాలు, పథకాలు, సో ఇలాంటివన్నీ కూడా రెవెన్యూ వ్యయంలో భాగం. దీనికే ఎక్కువ కేటాయించారు. 2 లక్షల మొత్తం 2,94లో 2,35,916.99 అండ్ మూలధన వ్యయము కేవలం 32,712.84 క్రోర్. సో మనం కంపల్సరీగా ఈ అమౌంట్ని గుర్తుపెట్టుకోవాలి. మరి రెవెన్యూ లోటు. సో రెవెన్యూ లోటు అంటే రెవెన్యూ ఆదాయం, పన్నుల ఆదాయం, పన్నేతర ఆదాయం, ఇవన్నీ. రెవెన్యూ ఆదాయం రెవెన్యూ వ్యయం మధ్య అంతరం ఉంటే, రెవెన్యూ వ్యయమే ఎక్కువ ఉందనుకోండి, దాన్ని లోటు అంటాం. 34,743.38 క్రోర్. ద్రవ్య లోటు మనకు అంటే మొత్తం ఫైనాన్స్ డెఫిసిట్ అనమాట. ఓకే, ఇది 68,000 ఫిజికల్ డెఫిసిట్గా చెప్పుకోవచ్చు. 68,742.65 అప్పులు కూడా కలిసి ఉంటాయి ఇందులో. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అసలు వడ్డీల రూపంలో 53,253.30 క్రోర్ చెల్లిస్తున్నారు. సో అంటే కొంతమేర అప్పు తీర్చేస్తున్నారు, ఇక వడ్డీ కూడా కట్టి తీర్చేయాలి కదా. చూడండి, ఈ దీనికే ఎక్కువ పోతుంది, 53,000 కోట్లు అప్పులు కట్టడానికే సరిపోతుంది. వీటిల్లో కేంద్ర రుణాలు, ప్రజా రుణం, ఇతర రుణాల రూపంలో అసలు మొత్తం 24,498 ఉంటే వడ్డీల రూపంలో చెల్లించాల్సింది 28,000. అంటే వడ్డీలే ఎక్కువ కట్టినాం అసలు కంటే. సో ఇప్పుడు అసలు కూడా కొంత తీర్చేసినాం కాబట్టి కొంతమేర నెక్స్ట్ ఇయర్ వచ్చేసి వడ్డీ తగ్గిపోతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొత్తం బడ్జెట్ అంచనాలతో పోలిస్తే ఇది ఏకంగా 18.08% ఉంటుంది. అదే రెవెన్యూ రాబడుల అంచనాలతో పోలిస్తే ఈ రుణ చెల్లింపుల భారం 26.47 ఉంటుంది. ఫిగర్స్ అనేవి బాగా ఇంపార్టెంట్. సో ఇది మనము స్టార్టింగ్లో అనుకున్న ఈ ఈ ఈ ఏరియాకు సంబంధించింది ఈ ఏరియా. ఇప్పుడు ఈ ఏరియాకు వద్దాం. ముందుగానే చెప్పినాను కదా, ఇక్కడ విద్య కావాలి, వైద్యం కావాలి, ఇళ్ళు కావాలి, వాటర్ కావాలి. సో వీటికి సంబంధించి ఏ విధంగా మనకు ఉన్నది. సో రైట్, గృహరంగం. సో ముందుగా సంక్షేమ పథకాలు, ఆడబిడ్డ నిధి, ఓకే, బాగా ఇంపార్టెంట్. సో మనకు ఎన్నికల ప్రచార సమయంలో దీనికి ఆడబిడ్డ నిధిగా, మహిళా శక్తిగా చెప్పినారు. బట్ మహిళలకు ఆర్థిక సహకారం అని చెప్పి ప్రస్తుతం చెప్తా ఉన్నారు, మహిళలకు ఆర్థిక సహకారం. సో ఇక్కడ 3,341.82 క్రోర్స్ కేటాయించారు, 3,341.82 క్రోర్, రైట్.
ఈ పథకానికి. ఇప్పుడు ఈ పేరుతో ఈ పథకం అమలవుతుంది. సో ఇందులో భాగంగా బీసీ మహిళలకు 1099.78 క్రోర్, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 629.37 అండ్ మైనార్టీలకు ఓకే 83.79, ఎస్సీ మహిళలకు 1198.42, గిరిజన మహిళలకు 330 అండ్ డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి 1250 క్రోర్, పట్టణ ప్రాంతాల అమలుకు 300 కోట్లు, గ్రామీణ ప్రాంతాల అమలుకు 2950. సో ఎక్కడికక్కడ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తారు. మరి దళితుల సంక్షేమానికి సంబంధించి ఏమేం చేశారు? సో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం గతంలో ఈ ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు అమల్లో ఉన్నది, అంటే అప్పుడు అధికారంలో ఉంది. అప్పుడు ఈ పథకాన్ని అమలు చేశారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం. అయితే తర్వాత ఆ ప్రభుత్వం దీన్ని నిలిపేసి వాళ్ళు వేరే కొత్త పథకాలు అమలు చేశారు. ఇదంతే, ప్రభుత్వాలు మారినప్పుడు పథకాలు మారతాయి, కొన్ని సందర్భాల్లో పేర్లు మాత్రమే మారతాయి కానీ అదేవిధంగా ఉంటుంది. సో మరి ఇప్పుడు బెస్ట్ అవైలబుల్ పథకాన్ని మళ్ళీ అమలు చేస్తున్నారు. దీనికి గాను 30 కోట్లు కేటాయించారు. సో బోధన మనకు రుసుములు అంటే టీచింగ్ ఫ్యాకల్టీకి ఇచ్చేవి కానీ, ఉపకార వేతనాలు, బుక్ బ్యాంక్, డిగ్రీ చదివిన విద్యార్థులకు నైపుణ్య శిక్షణ, ఇవన్నీ కూడా నిధులను కేటాయించారు. సో దళితులకు రాయితీ రుణాలు మంజూరు చేసేందుకు ఆ కార్పొరేషన్కు, అంటే వీళ్ళు విద్య కోసం అన్నమాట, వాళ్ళ సంక్షేమానికి 341 క్రోర్ కేటాయించారు. చర్మకారులకు ఆర్థిక భరోసా కల్పించే లిడ్ క్యాప్ సంస్థకు 4 కోట్లు, బుక్ బ్యాంక్ పథకానికి 1.62 క్రోర్స్ కేటాయించారు. ఓకే, అదేవిధంగా ఇతర కేటాయింపులు చూస్తే సంక్షేమంలో భాగంగా ఎన్టీఆర్ విద్యోన్నతికి 51.50, అంబేద్కర్ బాబు జగ్జీవన్ విగ్రహాల ఏర్పాటుకు 50.12 క్రోర్, ఇంపార్టెంట్ అది. ఎస్సీ స్టడీ సర్కిళ్లకు 2.25, ఈ కోచింగ్ సెంటర్లు అనమాట ఇవి ప్రభుత్వ ఉద్యోగాలకు కోచింగ్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఉచిత విద్యుత్ అమలుకు గాను 300 కోట్లు, బోధనా రుసుములకు 200 కోట్లు, ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలకు 42 కోట్లు, గురుకులాల్లో మౌలిక వసతుల కల్పనకు 42 అండ్ కేంద్ర పథకాల అనుసంధానంతో గ్రామాల వసతి గృహాల వాటికి 379. మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తారు. ఓకే, కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మైనారిటీ యువతకు రాయితీ రుణాలు. సో మైనారిటీల సంక్షేమానికి 4,376 కోట్లను కేటాయించారు. సో మొత్తం టోటల్ ఓవరాల్ అన్నమాట. మీకు ఇది చదివేటప్పుడు ఎట్లా చదువుకోవాలి అంటే, రైట్, సంక్షేమం అని అనుకుంటున్నాం. సంక్షేమం ఎవరెవరు కావాలి? ఓకే, మైనార్టీల సంక్షేమానికి కంపల్సరీ ఉంటుంది. అదేవిధంగా దళిత సామాజిక వర్గం, గిరిజన సామాజిక వర్గం, వీళ్ళు కూడా వెనకబడ్డ వాళ్ళే, వీళ్లకు చేయాలి. ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళైనా సరే మహిళలు, వీళ్లకు పథకాలు ఉంటాయి. అండ్ చిన్నారులు, ఓకే, పిల్లలు. సో ఇవి సంక్షేమం అన్నప్పుడు వీళ్ళు గుర్తుకు రావాలి మనకు. సో ముందుగా మహిళలు చూసినాం, ఆడబిడ్డనిది, ఓకే, లేదా మనకు మహిళా ఆర్థిక సహకారం అనే పథకం రూపంలో. అదేవిధంగా దళితుల సామాజిక వర్గాన్ని చూసాం, మొత్తం దళిత సంక్షేమానికి 18,497 కోట్లు. అదేవిధంగా ఇదే దళితుల దాంట్లో ఇది కేటాయింపులు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మైనార్టీలు. మరి మైనార్టీల సంక్షేమానికి 4376 క్రోర్. ఈ నెక్స్ట్ వచ్చిన పాయింట్స్ కాకుండా అట్లీస్ట్ ఇదైనా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే బెటర్, ఎందుకంటే రానున్న రోజుల్లో మన గ్రూప్ 2 ఎగ్జామినేషన్ వరకు కూడా ఇదే గణాంకాలు ఉంటాయి. సో డెప్త్గా వెళ్ళి అడిగే అవకాశం ఉంది ఏపీ ఎకానమీలో భాగంగా. మరి మైనార్టీ యువతకు జీవనోపాధి కల్పనకు స్వయం ఉపాధి మంజూరు చేసేందుకు వాళ్లకు 173 క్రోర్. ఈ 4376లోనే ఇవన్నీ బైఫర్కేషన్ అనమాట. ఉర్దూ ఘర్ కమ్ షాదీఖానా నిర్మాణం చేపట్టనున్నారు. ముస్లిం మైనార్టీలు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం కింద వసతి గృహాలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాలలు నిర్మిస్తారు. ఈ పథకం అమలును జగన్ ప్రభుత్వం, ఇది మనకు అవసరం లేదు. ఓకే, 208 కోట్లు ప్రతిపాదించింది ఈ పథకం అమలుకు సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి మైనార్టీలలో ఇతరులకు, సో ఇమాం మోజంలకు గౌరవ వేతనాలకు 90 కోట్లు, పాస్టర్ల గౌరవ వేతనాలకు 29.49 క్రోర్, క్రైస్తవ ఆర్థిక సహకార సంస్థకు 2.42 క్రోర్, మైనార్టీ ఆర్థిక సంస్థకు 173 క్రోర్, ఉర్దూ అకాడమీకి 3.66 క్రోర్. సో ఇలా మనకు <coughs> మైనార్టీల సంక్షేమానికి సంబంధించింది. సో మనకు ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 మెయిన్స్ ఉంది. సో అది కొత్త బడ్జెట్ రాకముందే మనకి బడ్జెట్ ప్రకారం అడగవచ్చు అనమాట. సంక్షేమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుంది అన్నప్పుడు ఈ గణాంకాలను కోట్ చేస్తూ ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ గురుకులాలు, వసతి గృహాల్లో మౌలిక వసతులు. సో బీసీ గురుకులాలకు ఆర్థిక చేయూత కోసం 361.64 క్రోర్, గురుకులాల భవనాల నిర్మాణానికి 10 క్రోర్, అదేవిధంగా వసతి గృహాల్లో మౌలిక వసతులకు 25 క్రోర్, కళాశాలలో వసతి గృహాలకు మరో 117.75 క్రోర్, అదేవిధంగా బీసీ భవన్, కమ్యూనిటీ భవన్ నిర్మాణానికి 10.12 క్రోర్, బీసీ స్టడీ సర్కిల్ పునరుద్ధరణ, ఇక్కడ కూడా మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కోచింగ్ ఇస్తారు, అది 8 కోట్లు. విదేశీ విద్యాదరణ పథకానికి 36.11 క్రోర్స్. ఈ విధంగా గురుకులాలకు సంబంధించిన కేటాయింపు. నెక్స్ట్ వచ్చేసి పేద పిల్లల చదువు. ముందుగానే చెప్పుకుంటున్నాం కదా మనం, మైనార్టీలు, దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఏ సామాజిక వర్గమైనా సరే మహిళలు, పేద పిల్లలు. ఓకే, వీళ్ళు కూడా పేద పిల్లలు అంటే మైనార్టీకి సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు, దళిత సామాజిక వర్గాల వాళ్ళు అయి ఉండొచ్చు, గిరిజన బిడ్డలు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. ప్రభుత్వం ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు 15,000 చొప్పున అందించనున్న తల్లికి వందనం పథకం ఇది. ఓకే, ఇందుకోసం 6487 క్రోర్స్ను కేటాయించింది. 6487. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ప్రకటించాల్సి ఉంది, ఇంకా రాలేదు. అంటే ఎవరికి ఇస్తారు, అర్హత ఏంటి, వాళ్ళ సంవత్సర ఆదాయం ఎంత మేర ఉండాలి, నిబంధన ఉంటుందా లేదా, ఎన్నిసార్లు ఇస్తారు, ఈ నియమావళి రావాలి. 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకు 15,000 చొప్పున ఇస్తారు. సాయాన్ని విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేస్తారు. తల్లికి వందన నిధులను BC, EWS, minority, SC, ST సంక్షేమ శాఖల వారీగా 4213.52 కోట్లు కేటాయించినారు. ఓకే, సో బాగా ఇంపార్టెంట్ మనకు, రైట్.
ఈ వర్గాలకు చెందుతాయి. యువతకు నైపుణ్య శిక్షణ, సాంకేతిక విద్యకు సంబంధించి 1215.67 క్రోర్. ఇక్కడ మీకు 6487 ఉండి ఇక్కడ తక్కువ ఉందనుకోవద్దు. సో యాక్చువల్గా వాళ్ళకి 15,000 చొప్పున ఇవ్వడానికి ఈ అమౌంట్. ఇదే పథకంలో మన నైపుణ్య శిక్షణ ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి 1215.67 టోటల్ పథకానికి ఇంత, పథకంలో బైఫర్కేషన్. సో అది ఆ తేడాను కంపల్సరీగా మీరు ఐడెంటిఫై చేయగలగాలి. క్వశ్చన్స్ వాటి చుట్టే తిరుగుతాయి. అండ్ మరి నెక్స్ట్ సంక్షేమం చూసినాం. గృహరంగానికి ఏమి ఇవ్వాలి? సంక్షేమం. సంక్షేమంలో మహిళలు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు ఇట్లా చూసినాం. నెక్స్ట్ విద్యార్థులు. సంక్షేమంలో మరొకటి వైద్యం మనకు. ఓకే, వైద్య రంగం. సో ఆరోగ్య రంగానికి 18,421 క్రోర్స్ కేటాయించినారు. వైద్య కళాశాలలకు ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ అవసరాలకు 4,000 కోట్లు, ఔషధాల కొనుగోళ్లకు 600 కోట్లు, డైరెక్టరీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో పనిచేసే బోధనాసుపత్రుల అవసరాలకు 9,177.55 క్రోర్ అండ్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ అవసరాలకు 4828 క్రోర్స్ అనమాట. మానవ వనరుల అభివృద్ధికి 1117 క్రోర్ అండ్ కొత్త పూర్వ వైద్య కళాశాల నిర్మాణాల అవసరాలకు 859.02 క్రోర్. ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం 2431 క్రోర్స్ను ప్రతిపాదించినారు. సో ఇవి ఓకే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరి విద్య అందింది, వైద్యము అందింది, నివసించడానికి గృహాలు కావాలి. సో 5 ఏళ్లలో 25 లక్షల ఇళ్ళు, ఇందుకోసం 4,012 క్రోర్ కేటాయించినారు. సో మరి ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన ఏ పథకం ఉంది అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్, ఈ పథకం కింద ఈ ప్రాజెక్ట్ని చేపడుతున్నారు. నేరుగా ఆడతాడు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ కింద ఎంత కేటాయించారు? 4012 క్రోర్. సో ఇప్పటికే పురోగతిలో ఉన్న గృహాలు కాకుండా అదనంగా మరో 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందిస్తారు, బడ్జెట్లో చెప్పారు. గత ప్రభుత్వం ప్రారంభించిన కాలనీ పేరును ప్రధానమంత్రి ఆవాస్ యోజన నగర్గా మార్చేస్తారు. నెక్స్ట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పథకం కింద 1.79 లక్షల ఇళ్లను పూర్తి చేయనుంది. నేరుగా అడతాడు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పథకం కింద ఎన్ని లక్షల ఇళ్లను పూర్తి చేస్తారు అని 1.79. నెక్స్ట్ ఆదివాసీ గిరిజనులకు PM Janman కింద మంజూరైన 15,000 ఇళ్లను పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాది ఇళ్ల నిర్మాణానికి 4012 కోట్లు కేటాయించారు. ఓకే, సో <coughs> మొత్తం ఇళ్ల నిర్మాణానికి ఇది స్టార్టింగ్లో కూడా చెప్పుకున్నాం మనం. నెక్స్ట్ మరి సంక్షేమంలో బీసీకి సంబంధించిన పథకాలు మనం దళిత్ చూసినాం, మైనార్టీలు చూసినాం, మహిళలు చూసినాం, గృహాలకు సంబంధించి చూసినాం, వైద్యం సంబంధించి చూసినాం, బీసీలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ సంక్షేమం. బీసీ సంక్షేమానికి 39,007 కోట్లను కేటాయించినారు. సో ఆ ఫిగర్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. బీసీల సంక్షేమానికి 15 శాఖలకు, ఇవి బీసీఏ, బీసీబీ, బీసీ అట్లా ఉన్నాయి 15 శాఖలు, వాళ్ళందరికీ ఎక్కడికక్కడ అమౌంట్ వెళ్ళిపోతుంది అనమాట. బీసీ కార్పొరేషన్ల ఏర్పాటు లక్ష్యానికి అనుగుణంగా వారి ఆర్థిక స్వావలంబన కలిగించేలా 897.7 క్రోర్లలో ఓకే ఈ నిధులను ఉపయోగించుకొని బీసీలోని 139 కులాలకు స్వయం ఉపాధి రాయితీ రుణాలు ఇస్తారు. సో బీసీఏ కార్పొరేషన్కు 276.24, బీసీబీకి 243.01, బీసీడీకి 284.82 అండ్ బీసీఈ కార్పొరేషన్కు 92.722 క్రోర్స్ కేటాయించినారు. ఇలా మ్యాచ్ the ఫాలోయింగ్లో యాస్టేజ్గా వచ్చే అవకాశం ఉన్నది ఇది. నెక్స్ట్ మరి మౌలిక సదుపాయాలు. గృహంలో వాళ్ళకి ఏం కావాలి? విద్య కావాలి, వైద్యం కావాలి, చదువు, ఓకే, మౌలిక సదుపాయాలు కావాలి. మరి మౌలిక సదుపాయాలు తాగునీటి సరఫరా, రహదారులు ఇవి కావాలి. తాగునీటి సరఫరా కానీ చూస్తే రాష్ట్రంలో 50 పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరచడానికి 5350.62 క్రోర్స్ కేటాయించినారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 1494.72, పట్టణ సంస్థల స్థానిక వాటా అంటే అర్బన్ బాడీస్ అన్నమాట, వాటి 368.23. మిగిలిన సొమ్మును AIIB, Asia infrastructure investment bank అంట అన్నమాట, ఆసియా మౌలిక సదుపాయాలు పెట్టుబడుల బ్యాంక్, చైనాలోని బీజింగ్ కేంద్రంగా పనిచేస్తుంది. ఇది 183.46 ఇస్తుంది. ఓకే, బట్ ఈ కేటాయింపులు ఉండాలి ఈ ఆర్థిక సంవత్సరానికి. సో నగరాలు ఇంకొన్ని పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరచడానికి అమృత్ 2 పథకం, ఇది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్నది. 8517.69 క్రోర్ తోటి 552 తాగునీటి ప్రాజెక్టులతో పాటు చెరువుల అభివృద్ధి, ఘన వ్యర్థాల నిర్వహణను పూర్తి చేస్తున్నారు. అండ్ తాగునీటికి సంబంధించి నిలిచిపోయిన పనులను తిరిగి ప్రారంభించేందుకు బడ్జెట్లో 751.72 క్రోర్స్ కేటాయించినారు. సో ఈ విధంగా తాగునీటి సమస్యలను పరిష్కరిస్తున్నారు. అండ్ మంగళగిరి ఎయిమ్స్లో నీటి సరఫరా పనులకు 5 కోట్లు, తాడేపల్లిగూడెంలో నేషనల్ నీట్ దీనికోసం 5.64 కోట్లు కేటాయించారు. ఇది అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ మెయిన్ అన్నీ ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి మనకు మౌలిక సదుపాయాలు, నీరు చూసినాం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైనది క్యాపిటల్. సో అమరావతికి ఏమేమి ఇస్తున్నారు? సో అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్కు 50 కోట్లు కేటాయించారు. కీలకమైన భూసేకరణ పనులకు నిధులు వినియోగిస్తారు. సో ఎవరి దగ్గర నుంచి భూమి తీసుకున్నారో కాంపెన్సేషన్ అన్నమాట. నెక్స్ట్ మెట్రో రైల్ నిర్మాణానికి తీసుకున్న వాళ్ళకి ఇస్తారు. రాజధానికి బడ్జెట్లో 3445.33 క్రోర్స్ కేటాయించినారు. రైట్. ప్రధాన మౌలిక వస్తువులకు 3000 కోట్లు, భూములు ఇచ్చిన రైతులకు వార్షిక కౌలు చెల్లింపులకు 400 కోట్లు, హైకోర్టు భవనంలో వస్తువుల కల్పనకు 13.33 క్రోర్, అమరావతి స్మార్ట్ సిటీస్ కార్యక్రమంలో భాగంగా సిటీస్ ఛాలెంజ్ ప్రాజెక్ట్ కింద 32 కోట్లను వెచ్చిస్తున్నారు. సో ఈ విధంగా మనకు రాజధాని అంటే ఈ జగన్ ఆయన 3 రాజధానుల గళం ఎత్తుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఒక రాజధానికి, ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ లేదు, జ్యుడిషియల్ క్యాపిటల్ లేదు, అంతా కూడా మనకు అమరావతిలోనే ఉంటుంది. అయితే ప్రత్యామ్నాయంగా ఆ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు.
నెక్స్ట్, రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి 15,000 కోట్ల రుణ ప్రక్రియ కొలిక్కి వచ్చేసింది. 12,000 కోట్లు ఇచ్చేందుకు హుడ్కో కూడా అంగీకరించింది. దీంతో ఓకే దాదాపుగా 50,000 కోట్లు అవసరం అవుతాయి అనుకుంటే ఇక్కడ 50% మించి సమకూరింది. మరి ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి వచ్చే నిధుల్ని సిఆర్డీఏకు విడుదల చేసేందుకు బడ్జెట్లో ప్రత్యేక హెడ్ను ఏర్పాటు చేసింది. ఓకే, బడ్జెట్ సమావేశాలు జరుగుతుండగానే ఇది ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చేసింది. రైట్. నెక్స్ట్, అమరావతి ఆర్థిక ప్రణాళిక ఏ విధంగా ఉందంటే మొత్తం రాజధాని నిర్మాణ అంచనా వ్యయం 50,000 కోట్లు. ఆల్రెడీ ఇక్కడ 27,000 కోట్లు మనం చూపిస్తున్నాం. ప్రపంచ బ్యాంక్ ఏడీబీలు 15,000, హుడ్కో 12,000, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర సంస్థల నుంచి బాండ్లు వంటి రూపంలో సమీకరించిన నిధులు 23,000 కోట్లు. మొత్తం 50,000 కోట్లతోటి రాజధానిని నిర్మించబోతున్నారు. అండ్ నెక్స్ట్, మరి మౌలిక సదుపాయాల్లో ఓడరేవులు కూడా ఉంటాయి. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న ఓడరేవుల అభివృద్ధికి 451.17 కోట్లను కేటాయించినారు. సో మరి ఎక్కడెక్కడ నిర్మిస్తారంటే రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట ఓడరేవుల అభివృద్ధికి భూసేకరణ ఇతర అవసరాలకు 438.28 క్రోర్స్ను వెచ్చిస్తున్నారు. రాష్ట్రంలో కుప్పం, దగదర్తి, మూలపేటల్లో కొత్తగా విమానాశ్రయాల అభివృద్ధితో పాటు అనంతపురం, తాడిపత్రి మధ్య ఎయిర్ స్ట్రిప్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి ఇందుకోసం 792.72 క్రోర్స్ కేటాయించినారు. అండ్ పౌర విమానయాన రంగంలో ప్రాజెక్టులకు పెట్టుబడి కింద 203.30 కేంద్రం నిర్మిస్తుంది. బట్ భూసేకరణ ఇవన్నీ ఉంటాయి కదా, సో అదనంగా 300 కోట్లు రుణంగా తీసుకోవాలని భావిస్తుంది ఈ ప్రాజెక్టుకు సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి కడప ఉక్కు కర్మాగారానికి. రైట్, వైఎస్ఆర్ జిల్లా కడప ఉక్కు కర్మాగారం ప్రతిపాదనకు ముందుకు తీసుకెళ్లేలా మరి 25 కోట్లను కేటాయించినారు. నేరుగా అడుగుతారు, కడప ఉక్కు కర్మాగారానికి ఎంత కేటాయించారు? 25 క్రోర్. నెక్స్ట్, రహదారులకు నిధులు, మౌలిక సదుపాయాలు ఇవి కూడా ఉంటాయి కదా, అందులో ఓకే ఏ గుంత ఈ సంక్రాంతి నాటికి, జనవరిలో వచ్చే సంక్రాంతి నాటికి మొత్తం రాష్ట్రంలో గుంత ఉండే రహదారి ఒక్కటి ఉండకూడదని చెప్పి ఒక పాలసీ లాగా చెప్పుకుంటున్నారు. సో బడ్జెట్లో R&B, రవాణా, ప్రజా రవాణా శాఖలకు కలిపి 9,554 కోట్లు కేటాయించారు. గ్రామీణ రోడ్లకు 721.78 అండ్ మండల కేంద్రాల మధ్య మండల జిల్లా కేంద్రాల మధ్య అనుసంధానం చేసేలా ఎన్డీబీ రుణంతో మనకు 541.67 కోట్లు కేటాయించారు. ఎన్డీబీ అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, ఇదే బ్రిక్స్ బ్యాంక్ అంటాం. అండ్ నెక్స్ట్ ఇప్పటిదాకా మనం చూసింది లైక్ ఓకే జిఎస్డిపికి సంబంధించిన చూసినాం, రెవెన్యూ వ్యయం, రెవెన్యూ ఆదాయం ఇవన్నీ. గృహరంగంలో మనకు విద్య, వైద్యము, <coughs> మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాల్లో నీరు, అదేవిధంగా రహదారులు, అమరావతి నిర్మాణము, ఓకే ఇవన్నీ చూసినాం. సంక్షేమం, దళిత వర్గాల సంక్షేమం, బీసీ వర్గాల సంక్షేమం చూసినాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వ్యవసాయ రంగము, ఇక్కడ పారిశ్రామిక రంగం, ఈ రెండు రంగాలకు సంబంధించిన డేటా మాత్రమే ఉంది మనకు బడ్జెట్లో, అవే చూద్దాం. <coughs> చాలా ఇంపార్టెంట్. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్ట్ నిర్మాణానికి 16,705.33 క్రోర్స్ కేటాయించారు. అది <coughs> పోలవరం కావచ్చు, అన్ని ప్రాజెక్టులు కలిపి.
సారీ, ఇందులో అదర్ దాన్ పోలవరం ఉంది. పోలవరానికి 5445 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెడుతున్నారు. సాంకేతికతను అందిపుచ్చుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ దిశగా మనకు వ్యవసాయ బడ్జెట్లో డిజిటల్ సేద్యానికి 44.77 క్రోర్. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఈ ఫిగర్ మనకు. నెక్స్ట్ ప్రతి రైతుకు చెందిన వ్యక్తిగత, కుటుంబ, బ్యాంకింగ్, వ్యవసాయ సమాచారాన్ని సేకరించి ప్రభుత్వ పథకంలో అనుసంధానం చేయబోతున్నారు. సో రైతులకు విశిష్ట గుర్తింపు సంఖ్య వస్తుంది. అండ్ రైతు శాస్త్రవేత్తల నుంచి అవసరమైన సలహాలు, సూచనలు తీసుకోవాలంటే ఇవి తప్పనిసరి. ఓకే, అండ్ అగ్రిస్టాక్, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. ఇది అగ్రిస్టాక్ పథకం కింద డిజిటలైజ్డ్ ల్యాండ్ రికార్డులు, విశిష్ట గుర్తింపు సంఖ్య, సమగ్ర డేటాబేస్ వ్యవస్థ, జియో రెఫరెన్స్ చేసిన గ్రామ పటాల రూపకల్పన, ఇలాంటి సేవలకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో 2024-25 ఏడాదిలో 4.50 లాక్ మట్టి నమూనాలు సేకరించడము, దానికి సంబంధించిన శాస్త్రీయ డేటా ఉండాలి, అక్కడ ఏ రకమైన వ్యవసాయం చేయాలి, ఈ సంవత్సరం వర్షపాతం ఎంత రావచ్చు, ఇవన్నీ కూడా లెక్క కడతారు. ఇందుకోసం 18.35 లాక్ క్రోర్ కేటాయించారు, లాక్ క్రోర్ కాదు, 18.35 క్రోర్ అంతే. నెక్స్ట్ డై కెమిస్ట్రీ విధానంలో చేపట్టిన ఈ పరీక్షలకు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీని వినియోగిస్తారు. సో రేపు పొద్దున గ్రూప్ 1 మెయిన్స్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంలో సాంకేతికత ఏ విధంగా ఉంది చర్చించండి అన్నప్పుడు ఈ పాయింట్స్ని మనం ఉటంకించాల్సి వస్తుంది. ఓకే, అల్ఫా స్పెక్ట్రోస్కోపీ ద్వారా మట్టి నమూనాలను స్పెక్ట్రల్ లైబ్రరీలో భద్రపరుస్తారు. శాస్త్రవేత్తలకు ఇవ్వడం ద్వారా ఎప్పటికప్పుడు నాణ్యమైన సలహాలు రైతులకు వెళ్తాయన్నమాట, ఆంధ్రప్రదేశ్ రైతులకి. వాటి ఆధారంగా తర్వాత ఉపగ్రహ చిత్రాలతో మట్టి నమూనాను విశ్లేషించి రియల్ టైంలో కృత్రిమ మేధ ద్వారా ఫలితాలు రాబడతారు. ఈ విధంగా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు భాగం చేశారు. మరి వ్యవసాయంలో మనకు వ్యవసాయంతో పాటు ఉద్యానవన పంటలు కూడా ఉంటాయి, అంటే హార్టికల్చర్ అన్నమాట. సో ఇందుకోసం 3469.47 కోట్లను కేటాయించినారు. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద 3796.50 కోట్లు కేటాయించగా అందులో అధిక భాగం 2700 క్రోర్ని మనకు డ్రిప్ ఇరిగేషన్ అనమాట, సూక్ష్మ సేద్యానికి ఖర్చు చేస్తారు. ఆయిల్ పామ్కి ఇచ్చే రాయితీని 12,000 నుంచి 29,000కు పెంచారు. సో ఈ పథకానికి 373.93 క్రోర్ని ఖర్చు చేస్తున్నారు. రైతులకు ఏడాది వ్యక్తిగత యంత్రాల పరికరాలు ఇవ్వాలని, డ్రోన్ల వినియోగం పెంచాలని నిర్ణయించిన ప్రభుత్వం వ్యవసాయ యాంత్రీకరణకు 187.68 క్రోర్స్ కేటాయించింది. 87.50 క్రోర్తో 875 యంత్ర సేవా కేంద్రాలు ఏర్పాటు చేసి 40% రాయితీపై డ్రోన్లు ఇవ్వనున్నారు. సో డ్రోన్లను 10th class pass అయిన వాళ్ళకి డ్రోన్ నడపడంలో శిక్షణ ఇవ్వడము, వాళ్ళకు ఉపాధి కల్పించడం వాళ్ళ గ్రామాల్లోనే, ఇవన్నీ కూడా చేపడుతున్నారు.
అండ్ డ్రోన్ల సాంకేతికతను ప్రోత్సహించేందుకు 35 కోట్లు, ఆర్కేవీవై పథకాలకు 1061 కోట్లు కేటాయించారు. అండ్ సూపర్ 6 హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ PM Kisan కింద ఏడాదికి 20,000 ఆర్థిక సాయం అందించే పథకానికి త్వరలో మార్గదర్శకాలు విడుదలవుతాయి. సో ఇది ఓకే రైతులకు నేరుగా వాళ్ళకు వస్తాయి. దీనికి మార్గదర్శకాలు అందరికీ ఇస్తారా, భూమి పట్టా ఉన్న వాళ్ళకి ఇస్తారా, కౌలు రైతుకి ఇస్తారా, ఇవన్నీ రావాల్సి ఉంది. 2024-25 బడ్జెట్లో ఈ పథకానికి 4,500 క్రోర్స్ ఉన్నాయి. మరి భూమి లేని సాగుదారులకు 20,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా అందిస్తుంది. ఇందుకు బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించారు. సో ఇది అంటే కష్టపడే రైతుకు డబ్బులు అందించే పథకం ఇది. నెక్స్ట్ వచ్చేసి పారిశ్రామిక రంగం. సో వ్యవసాయం అయిపోయింది, పారిశ్రామిక రంగం. సో పరిశ్రమలు, వాణిజ్యం, మౌలిక సదుపాయాలు, చేనేత, గనుల శాఖ కలిపి 4371.42 ఓకే దీన్ని తీసుకున్నారు కోట్లు. ఇందులో చెరకు, గిడ్డంగులు, చేనేత, జౌళి, గనుల శాఖలకు 461.92 క్రోర్, ఆయా శాఖలోని ఉద్యోగుల జీతాల ఇతర ఖర్చులకు 394.82 క్రోర్ కేటాయించారు. సో ఈ మొత్తం పోను 3514.68 కోట్లు పరిశ్రమల పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కల్పనకు ప్రతిపాదించింది. రైట్, అట్లీస్ట్ ఈ ఫిగర్ అన్నా గుర్తుపెట్టుకోండి మీరు. గత ప్రభుత్వం బకాయి పెట్టిన ప్రోత్సాహకాలను చెల్లించేందుకు వీలుగా చిన్న భారీ పరిశ్రమలకు 2270.79 క్రోర్ కేటాయించారు. ఈ మొత్తంలో రెవెన్యూ క్యాపిటల్ వ్యయాల కింద 1428.96 కోట్లు కేటాయించగా 841.82 వెచ్చిస్తున్నారు టోటల్గా. ఓకే, ఇంత కేటాయించారు, బట్ ఇంత వెచ్చిస్తారు, నెక్స్ట్ తర్వాత ఇస్తా. చిన్న భారీ పరిశ్రమలకు ప్రోత్సాహకానికి బకాయిలు చెల్లించే రూపాయలు 1385.26 కోట్లను కూడా రెవెన్యూ వ్యయం కింద ఇందులో పేర్కొన్నారు. రైట్, సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కు సంబంధించిన పూర్తి ఓకే అంశాలు. సో ఓకే, దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.